నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి శుక్రుడు ఉచ్చరాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా ఈ రాశి వారికి ఎటువంటి ఫలితం రాబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో శుక్రుడు తులారాశి వారికి రాశ్యాధిపతి, అలాగే అష్టమాధిపతి కూడా అవుతున్నాడు. మరి ఆ కారణం వల్ల అటువంటి శుక్రుడు ఉచ్చస్థితిలోకి రావడం వల్ల, అంటే ఆరవ స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం, అలాగే విజయస్థానం కూడా. అంటే ఆల్రెడీ అక్కడ శని భగవానుడు ఆరో స్థానంలో ఈ తులారాశి వారికి అత్యంత బలవంతుడై ఉన్నాడు. దానితో పాటు రాష్ట్రాధిపతి శుక్రుడు కలియడం వల్ల మీరు ఈ సమయంలో ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించినప్పుడు అది కంప్లీట్గా విజయవంతం అవడం జరుగుతుంది. సాధారణంగా తులారాశిలో వాళ్ళు ఈ సెలబ్రిటీ రంగానికి చెందిన వారు అవటం వల్ల అది సినిమా రంగం వారు అవ్వచ్చు, అలాగే వీడియో అదే మన టీవీ మీడియా వాటికి సంబంధించింది, అలాగే కన్స్ట్రక్షన్ రంగం, సాఫ్ట్వేర్ రంగం, ఆటోమొబైల్స్, ఈ పది మందితో పరిచయం ఉంటూ పబ్లిక్తో ఎక్కువ సంబంధం ఉన్నటువంటి వృత్తుల్లో ఈ తులారాశి వారు ఉండడం జరుగుతుంటుంది. అందువలన వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక విధమైనటువంటి గుర్తింపు వీళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ శుక్రుడు ఆరో స్థానంలోకి రావడం వల్ల మీకు ప్రస్తుతం ఏదైనా ఒక రాజకీయ రంగంలో ఉన్న, ఒక సినిమా రంగంలో ఉన్న మీకు కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఎలక్షన్లో పోటీ పడినా, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నా కూడా కామన్గా మీకు ఈ సమయంలో పూర్తిగా సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా సినిమా రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. మీ చేతిలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఏదైనా ఒక సినిమా లేదంటే ఒక టీవీ సీరియల్, ఒక మీడియా తీసినప్పుడు అందులో ఒకడన్నా అదృష్టవంతుడు ఉంటే వాడి అదృష్టం వల్ల మొత్తం ఆ యూనిట్ సక్సెస్ అవ్వడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు మీరు ఒక రాజకీయ పార్టీలో ఉన్నా, ఒక ఎలక్షన్లో పోటీ చేసిన ఆ పార్టీ తరపు కంప్లీట్గా మీరు ఏ యూనిట్కి అయితే పనిచేస్తున్నారు, ఏ పార్టీకి అయితే పనిచేస్తున్నారో అందులో మొత్తం సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా స్త్రీల జాతకంలో శుక్రుడు ఎంత బలంగా ఉంటే వారి జీవితంలో అంత ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే మగవారి జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారు అంత తొందరగా జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో మీకు ఎక్స్పెషల్లీ ప్రత్యేకంగా స్త్రీలకి ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది. అంటే మీరు ఏదైనా ఒక మహిళా మండలిలో ఉన్న, ఒక రాజకీయ రంగంలో ఉన్న కంప్లీట్గా మీకు ఒక ఆర్గనైజర్గా ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. ఏదో ఒక రాజకీయ పదవి మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా మీకు వేధిస్తున్నటువంటి ఒక రుణం, అంటే అది ఏదైనా ఒక స్థిరాస్తి కొన్నప్పుడు, ఒక వాహనం కొన్నప్పుడు, ఏదైనా ఒక ప్రాజెక్టు కొన్నప్పుడు కొంత లంసంగా ఉన్నటువంటి అప్పు ఏదైనా ఉంటే, రుణం ఏదైనా ఉంటే అది ఈ సమయంలో తీరడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదైనా ఒక దీర్ఘకాలిక అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వారు ఈ సమయంలో ఈ అనారోగ్యం నుంచి బయటపడడం రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మీ కుటుంబంలో ఒకరికి, ఎస్పెషల్లీ వ్యక్తిగతంగా మీ కుటుంబంలో స్త్రీలకి, అంటే మీ భార్యకు కానీ, కుమార్తెకు కానీ, కోడళ్ళకి కానీ ఎవరికన్నా సరే కంప్లీట్గా వారి యొక్క స్థాయిని బట్టి ఏదైనా ఒక ఉద్యోగంలో ప్రవేశించడం కానీ, వారికి వివాహపరంగా ఏవైనా సమస్యలు ఉంటే సాల్వ్ అవడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా తులారాశి వారి యొక్క ప్రస్తుత హోదా కన్నా రేపు రాబోయే మార్చి రెండు తర్వాత వారి యొక్క స్థాయి మరింత పెరగబోతుంది. ఎక్కువ విజయ అవకాశాలు మీకు రావడంతో పది మంది దృష్టి మీ మీద ఉండడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ, ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము, శ్రీ సూక్తము చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అంటే నాణ్యాలు లెక్క. ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.